హాయ్, అందరు బాగున్నారా? నేను Premalatha Mamindla. ఈరోజు నేను సొరకాయ కర్రీ చేస్తున్నానండి. ఇప్పుడు దీనికి కడాయి పెట్టినండి, స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టిన ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాండి. ఒక పెద్ద సొరకాయ తీసుకున్నాను. తీసుకొని కడిగి పొట్టు తీసి కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు కొంచెం మినపప్పు, హాఫ్ స్పూన్, పావు స్పూన్ శనగపప్పు, ఒక పావు స్పూన్ ఆవాలు, ఒక పావు స్పూన్ జీలకర్ర, ఉల్లిపాయనండి ఒకటి కట్ చేసి పెట్టుకున్నది ఒక ఉల్లిపాయ వేస్తున్నాను. చిటికెడు సాల్ట్ వేస్తున్నాను. చిటికెడు ఉల్లిపాయ కొంచెం కొత్తిమీర, చిటికెడు ఇంగువ, కొంచెము కరివేపాకు, టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్టు, అలాగే ఒక పది నిమిషాల ముందు శనగపప్పు నానబెట్టి పెట్టుకున్నాండి. ఎంత ఒక టేబుల్ స్పూన్ ఉంటే ఎంతసేపు అయినా నాననివ్వండి, చాలా మంచిగా ఉంటుంది. మనము ఎక్కువ నానితే అన్ సొరకాయ తినేటప్పుడు మధ్య మధ్యలో పలుకు పలుకు మంచిగా వస్తుంది, మెత్తగా హార్డ్గా రాకుండా. అందుకే మీరు వీలైనంత వరకు ఎక్కువసేపు నానబెట్టుకోవచ్చు. పది నిమిషాలైనా అర్ధ గంట అయినా ఏం కాదండి. ఇప్పుడు ఈ పప్పు వేస్తున్నాను. ఈ పప్పు కాస్త పచ్చి వాసన పోనివ్వాలి. ఒక పావు స్పూన్ పసుపు వేస్తున్నాను. పదిహేను పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసి మిక్సీలో వేసేసుకున్నాను. ఇది పచ్చిమిర్చి పేస్ట్ వేస్తున్నాను. సొరకాయలు మాత్రం సరిపోయేంత నేను పచ్చిమిర్చే వేస్తాను. అది కూడా మిక్సీ వేసి మీరు చిన్నగా కూడా కట్ చేసి వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో వేసేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. అందులో నేను ఈ పచ్చిమిర్చిలో సాల్ట్ వేసి పట్టినానండి. కర్రీకి సరిపోయేంత సాల్ట్ వేసినాను. ధనియాల పొడి ఇవన్నీ పట్టిన కదా, ఈ పొడి వేసేస్తాను ఒక టీ స్పూన్. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్క, ఇవన్నీ పచ్చివాసన పోయిందండి. శనగపప్పు, పచ్చికారము ప్రతిదీ వేయించింది చూపించిన కదా, అవన్నీ పచ్చివాసన పోయింది. ఇప్పుడు సొరకాయలు ఒక పెద్ద సొరకాయ తీసుకున్నా. ఓకే, ఈ ముక్కలు ఇందులో వేసేస్తున్నా.
దీన్ని సిమ్ములనే ఉడికించాలండి. నేను సొరకాయలు అయితే వాటర్ వేయొద్దండి, దాంట్లోనే వాటర్ వస్తాయి. మనము ఆ వాటర్ తోటే ఉడికించుకోవాలి. ఒకవేళ మీకు ఎప్పుడన్నా పచ్చికారం వేసినప్పుడు కారం తక్కువ అనిపిస్తే కొంచెం ఎర్రకారం వేసుకోవచ్చు మీరు రుచి చూసిన తర్వాత, ఏం కాదు. ఓకే, నేనైతే సరిపోయేంత పట్టిన. ఒక్కసారి మంచిగా ఈ కారము ఇవన్నీ ఈ సొరకాయలకు పట్టే వరకు కలుపుకొని మనము మూత పెట్టేసి సిమ్ములో ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా ఒకసారి కలిపేసి ఇలా మూతేసి పెట్టి ఇలా మూత వేసేద్దాం. ఇది ఇలా మధ్య మధ్యలో కలపాలండి, సిమ్ములో పెట్టి మధ్య మధ్యలో కలపాలి. ఇలా వాటర్ ఊరుతాయి, ఆ వాటర్ తోటే ఉడికిపోతుంది. మనం వాటర్ వేయని అవసరం లేదు, వేస్తే కూడా బాగుండదు. హలో అండి, ఇప్పుడు సొరకాయ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర ఆకేసి ఆఫ్ చేస్తా. మీకు తెలిసిపోతుంది అనుకుంటా, ఆయిల్ సైడ్కి వచ్చింది, సొరకాయ కూడా ఉడికింది. మనం వట్టిగా చూస్తేనే అర్థమవుతుందండి. ఇప్పుడు ఆఫ్ చేసేస్తున్నా. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఈ వంట ట్రై చేసి చూడండి. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి. లైక్ చేసాడు. ఈ సొరకాయ కర్రీ అన్నంలోకి, చపాతీలోకి, దోశలకి, పుల్కలోకి, మళ్ళీ రైస్, మనం ఎటువంటి రైస్కైనా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి చేసి చూడండి, చేసి చూస్తే తెలుస్తుంది.